త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అంశలతో త్రిముఖాలతో జన్మించారు జగద్గురువు దత్తాత్రేయుడు. విశ్వవ్యాప్తి చిరంజీవి అయిన ఆ దత్తుడు భక్తజనులను ఉద్ధరించడానికి షిరిడీలో శ్రీ సాయిబాబాగా అవతరించారు. బాబా ఎవరు? ఎక్కడ జన్మించారు? ఆయన పుట్టు పూర్వత్రాలేమిటి? తన జీవితకాలంలో ఎవ్వరికీ ఈ రహస్యాన్ని చెప్పని బాబా ఒకనాటి ఉదయం షిరిడీలో ఊరికి ఉత్తరాన ఉన్న వేప చెట్టు కింద 16 ఏళ్ల బాలుడిగా కనిపించారు. నిరంతరం ధ్యానంలో ఉంటూ ఊరి వాళ్ళు ఎన్ని ప్రశ్నలు వేసినా సబ్కా మాలిక్ ఏక్ అంటూ చేతులెత్తి ఆకాశం వైపు చూపేవారు బాబా. ఆ గ్రామదేవత ఖండోబా ఒకరోజు గణాచారికి పూనితే బాబా ఎవరని అడిగారు ఊరి వాళ్ళు. గణాచారి చెప్పిన ప్రకారం వేప చెట్టు క్రింద తవ్వగా అక్కడో బండ.